మసీదుల ద్వారా సామాజిక సేవ అందించాలనే సంకల్పంతో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని కంపానియన్ సంస్థ వ్యవస్థాపకులు షబీర్ షేక్ తెలిపారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల సహాయార్థం రక్తదాన శిబిరాలను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లోని మసీదుల్లో నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు. విజయవాడ లబ్బీపేటలోని మసీద్ ఏ లబాబిన్లో మసీదు కమిటీ, కంపానియన్షిప్ స్వచ్ఛంద సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని స్థానిక కార్పొరేటర్ షాహీనా నహీద్ దంపతులు సందర్శించి రక్తదాతలను, శిబిరం నిర్వాహకులను అభినందించారు. ఈ రక్తదాన శిబిరానికి విశేష స్పందన వచ్చింది. అనేక మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కంపానియన్ సంస్థ వ్యవస్థాపకులు షబ్బీర్ షేక్, సిరాజ్ షేక్ మాట్లాడుతూ మసీదులు కేవలం ప్రార్థనా మందిరాలుగా మాత్రమే కాకుండా సామాజిక సేవ అందించే వేదికలుగా కూడా నిలవాలనే సంకల్పంతో తమ సంస్థ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తుందన్నారు. ముఖ్యంగా జాతీయ పండుగలైన స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే నాడు తమ సంస్థ ఆధ్వర్యంలో మసీదుల్లో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ ఏడాది విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ప్రాంతాల్లో ఏడు మసీదుల్లో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు తమ సంస్థ ద్వారా దాదాపు ఐదు వేల యూనిట్ల వరకు రక్తాన్ని తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందించామని వారు వెల్లడించారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, మసీదు కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
కాదు, అందరికీ నమస్కారం అండి. నా పేరు షబ్బీర్ షేక్, కంపానియన్షిప్ ఫౌండర్ అండి. కంపానియన్షిప్ సంస్థలో నేషన్ ఫస్ట్ అనేది ఆ, మా మొదటి సిద్ధాంతం. నేషన్ ఫస్ట్, దేశానికి సేవ చేయడంలో రక్తదానం అనేది కూడా మా సిద్ధాంతాల్లో చాలా ముఖ్యమైనది. ఆ, రక్తదానం చేయడంలో ఇప్పుడు కంపానియన్స్ నాలుగు వేల ప్లస్ బ్లడ్ బ్లడ్ యూనిట్స్ అందించారు. ఈ బ్లడ్ యూనిట్స్ వచ్చేసరికి అత్యవసరమైన వారికి, సర్జరీస్ టైంలో, ఆ తర్వాత ముఖ్యంగా తలసేమియా పిల్లల కోసం కంపానియన్స్ ఇప్పటి వరకు బ్లడ్ అందిస్తున్నారు. ఆ, ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఆ, జనవరి ట్వంటీ సిక్స్త్, ఆగస్టు పదిహేను ఈ రెండు రోజులు కూడా దేశానికి సంబంధించిన పండుగలు, కుల మతాలకు అతీతంగా అందరూ చేసుకునే పండుగలు. ఈ రెండు రోజులు పురస్కరించుకొని కంపానియన్స్, వారి కుటుంబ సభ్యులు, వారి నియర్ అండ్ డియర్ మరియు స్నేహితులు, ఆ, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఆ, మసీదుల్లో ప్రార్థనలతో పాటు ప్రాణాలను కాపాడడానికి కూడా అనే ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ఆ, ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుందండి. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు విజయవాడలో నాలుగు మసీదుల్లో, ఆ, మంగళగిరి ఒక మసీదు, గుంటూరు, వైజాగ్, మొత్తం ఏడు సెంటర్లో రిపబ్లిక్ డే రోజున మన ప్రతి రక్తపు బొట్టు దేశం కోసమే అనే నినాదంతో బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నారు. ఈ రక్తదానము ఆ, ముఖ్యంగా తలసేమియా పిల్లల కోసం. ఆ, ఈ తలసేమియా పిల్లలకి మనం తెలుసుకోవాల్సిందంటే, అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, తలసేమియా పిల్లలకి వైద్యం లేదండి. చిన్న చిన్న పిల్లలు, ఈ పిల్లలకి ఆ, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి రక్తాన్ని అందించాలి. లేకపోతే వారు చనిపోయే ప్రమాదం ఉంది. వారికి ఇప్పటి వరకు ఇండియాలో వైద్యం లేదు.
కాబట్టి వారికి రక్తం దొరకక వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వీ- వీళ్ళని మేము ఒక రెండు సంవత్సరాల క్రితం మేము చూసాము, విన్నాం కానీ ఎప్పుడు చూడలేదు. టూ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు మేమంతా మాతో పాటు కంపానియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివరించడం ద్వారా ఈరోజు బ్లడ్ డొనేషన్ అనగానే కంపానియన్స్ వారి సొంత పనులు అందరూ మానుకొని వచ్చి ఇక్కడ బ్లడ్ క్యాంప్లో పాల్గొని అందరినీ ఆహ్వానించి, మసీదులు అందరినీ ఆహ్వానించి, కుల మతాలకు అందరినీ ఆహ్వానించి ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇంత పెద్ద ఎత్తున ఆ, చేస్తున్నాము.
ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం, అలాగే ట్వంటీ సిక్స్త్ జనవరి గణతంత్ర దినోత్సవం, ఈ రెండు రోజుల్లో కూడా కంపానియన్షిప్ సంస్థ నుంచి రక్తదాన శిబిరాలని నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం విజయవాడ, మంగళగిరి, గుంటూరు అండ్ విశాఖపట్నంలో నాలుగు చోట్ల నుంచి కూడా ఈ కేంద్రాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటిదాకా సుమారు నాలుగు వేలకు పైగా యూనిట్లను మనం సేకరించడం జరిగింది. అవన్నీ కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం తలసీమియా పిల్లల కోసం మనం తలసీమియా ఫ్రీ అమరావతి అనే ఒక నినాదంతో మేము పనిచేస్తున్నాం. సో తలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి ఆ రక్తాన్ని మనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా మొత్తం ఏడు సెంటర్స్లో ఒక ఆరు మసీదుల్లో జరుగుతుంది ప్రోగ్రాము. దాదాపు వెయ్యి యూనిట్ల వరకు సేకరిస్తామని చెప్పి ఒక అంచనా ఉంది. మానవ సేవయే మాధవ సేవ సేవ అని చెప్పి ఒక మతము, నిన్ను వల్ల నీ తోటివాడిని ప్రేమించమని చెప్పి ఒక మతము, ఒక మానవుణ్ణి కాపాడితే సర్వమానవాళిని కాపాడినట్టే అని చెప్పి ఇస్లాం మతము. ఇలాగా ప్రతి తోటి మానవుడికి సహాయం చేయాలి, తోటి మానవుడు కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం కోసమే ఈ మతాలు కావచ్చు ఇవన్నీ ఉన్నాయని చెప్పే విషయాన్ని అన్ని గ్రంథాల ద్వారా చెప్పడం జరిగింది. దానిని ఆచరణగా చూపిస్తూ ఈ రోజున మేము మసీదుల ద్వారా, మసీదులు ప్రార్థనల కోసమే కాదు ప్రాణాలు కాపాడడం కోసం కూడా అనే మా నినాదాన్ని ప్రాక్టికల్గా చూపిస్తూ మసీదులో లబ్బి విజయవాడలో ఒక మూడు మసీదుల్లో ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అలాగా గుంటూరు, మంగళగిరి వీటన్నిటిలో కూడా మసీదుల ద్వారా ఒక మంచి మెసేజ్ని పంపిస్తున్నాము. ఇది దేశవ్యాప్తంగా వ్యాపించి మన సోదరులందరి మధ్యలో కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడడంతో పాటు సుహృద్భావ వాతావరణం ఒక పెనుపు పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం.